నమస్తే తెలంగాణ ముందుగా తీసుకుంటే, సంకెళ్ళు తెగిన సంబురం, కన్నీళ్లు ఒలికిన ఉద్వేగం, ముప్పై ఏడు రోజులు జైల్లోనే మగ్గిన లగచర్ల రైతులు, కంది జైలు నుండి పదిహేడు మంది విడుదల, కుటుంబ సభ్యులను చూసి కన్నీటి పర్యంతం, ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు, కుట్రపూరితంగా కేసులు పెట్టారని ఆగ్రహం, ఫార్మాకు భూములు ఇవ్వబోమని స్పష్టీకరణ. ఫార్మా వ్యతిరేక పోరాటంలో ముప్పై ఏడు రోజులు జైల్లో ఉండి శుక్రవారం విడుదలైన లగచర్ల రైతు నిండు గర్భిణి అయిన తన భార్య జ్యోతిని చూసి భావోద్వేగానికి లోనైన దృశ్యం. ఈ అమ్మాయి మొన్న ఢిల్లీ దాకా కూడా వెళ్ళి తమకు న్యాయం చేయాలని రాష్ట్రపతి గారిని కూడా కలవాలనే ప్రయత్నం చేసింది. కానీ రాష్ట్రపతి గారు సమయం ఇవ్వలేదు. ఆ ఢిల్లీకి పోయి అయితే వాళ్ళ గొంతు వినిపించే ప్రయత్నం చేస్తుండ్రు చేసిండ్రు. ఇగో ఈ అమ్మాయి పేరు జ్యోతి, ఇగో ఈయనే ఈ అమ్మాయి భర్త. ఇగో ఈయన మీదనే నారాయణ రెడ్డి అనే ఎస్పీ థర్డ్ డిగ్రీ ప్రయోగించింది. నిండు గర్భిణి, గిరిజన బిడ్డ, గిరిజన మంత్రి గారు ఉన్నారు కాంగ్రెస్లో సీతక్క గారు. గిరిజన బిడ్డకు థర్డ్ డిగ్రీ చేసి నిండు గర్భిణితోటి ఉన్న ఆ భార్యను అన్యాయం చేసి, పైగా వాళ్ళ మీద అసభ్యంగా చేతులేయడం, అటు లాగడం ఇటు లాగడం ఇదంతా చేసి వాళ్ళను నానా రకాలైన హింసలకు గురి చేసిండు. మొత్తానికి ఈ ముప్పై ఏడు రోజుల తర్వాత జైలు నుండి ఈ లగచర్ల బాధితులు, ఒక విధంగా చెప్పాలంటే వీళ్ళని లగచర్ల బాధితులు అనద్దు, లగచర్ల వీరులు అనాలి. ఎందుకంటే వాళ్ళకున్న అరెకరమో ఎకరమో రెండెకరాల భూమో మేము ఫార్మాసిటీకి ఇయ్యం, నీ అధికారానికి లొంగం అని కరాఖండిగా ఎదురు దిగి నిలబడ్డ వీరులు వాళ్ళు. లగచర్ల బాధితులు కాదు, కోడంగల్ వీరులు వాళ్ళు. రేవంత్ రెడ్డి గారి సొంత నియోజకవర్గం, సీఎం గారే వాళ్ళ నియోజకవర్గం నుండి ఉన్నారు అని భరోసాకు బదులు తమ నియోజకవర్గం నుండి ఎన్నికైన వ్యక్తి సీఎం అయి వాళ్ళ మీద ఈ రకమైన కక్షపూరితమైన దాడులు, హింస చేస్తారని వాళ్ళు అనుకోలేదు. కాబట్టి సీఎం గారి నియోజకవర్గంలో సీఎం గారికే ఎదురు తిరిగిన వీరులుగా వీళ్ళని గుర్తించాలి మనం. వాళ్ళ చేతిలో ఆయుధాలు లేకపోవచ్చు, వాళ్ళ చేతిలో అధికారం లేకపోవచ్చు, వాళ్ళ చేతిలో ఆర్థికంగా డబ్బులు లేకపోవచ్చు, కానీ నీ అధికారానికి ఎదురు తిరిగిన మొండి ధైర్యం మాత్రం వాళ్ళకున్నది. కాబట్టి వీళ్ళు బాధితులు కాదు. నీ అధికారం ముందు వాళ్ళు బాధితులు కావచ్చు, కానీ నీ అహంకారం ముందు వాళ్ళు బాధితులు కాదు. నిన్ను మించిన ఆత్మాభిమానం ఉన్న వీరులు వాళ్ళు.
పదిహేడు మందిని మాత్రమే రిలీజ్ చేసిండ్రు. ఇరవై మూడు మంది రిలీజ్ కావాల్సి ఉండే, ఇంకా ఆరుగురు రిలీజ్ కాలేదన్నట్టు. మొత్తానికి ఇరవై మూడు మందిని రిలీజ్ చేసిండ్రు. ఇక రిలీజ్ అవుతూనే రేవంత్ రెడ్డి గారికి వెన్నులో వణుకు పుట్టేలా ఫార్మాకు భూములు ఇవ్వం అని కరాఖండిగా చెప్పేసిండు. ఇప్పుడు ఏమన్నారు? ఫార్మా అనకుండా ఏమంటాడు? ఇండస్ట్రియల్ కారిడార్ పెడుతున్నాం మేము అంటున్నాడు. నువ్వు ఇండస్ట్రియల్ కారిడార్ పెట్టినా, ఫార్మా పెట్టినా, ఇంకోటి పెట్టినా వాళ్ళు కరాఖండిగా భూములు ఇయ్యమని చెప్పిండు. చూడు, భార్యను పట్టుకొని కన్నీళ్ళు పెట్టవలసిన దుస్థితి దాకా తీసుకొచ్చినావు నీ సొంత నియోజకవర్గం ప్రజలకు.